హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు BALA CHANDRAGIRI. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి చూద్దాం. సో ఆ జాబ్స్ కూడా కొన్ని హై క్వాలిటీ సంబంధించి ఉన్నాయి. ఈ ramk jobs placements ఉన్నాయి కదా, దానికి సంబంధించి అయితే ఉన్నాయన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్ ఉన్నాయి, చిన్న క్వాలిఫికేషన్ అయితే లేవు, కొన్ని ఉన్నాయి. సో అవేంటో మీకు చెప్తాను. సో మీకున్న సూటబుల్ అయితే మీరైతే జాబ్కి అయితే వెళ్ళొచ్చు, ప్రాబ్లం లేదు. సో ఈ జాబ్స్ గురించి వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మీకు ఒక రెండు విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, సో నా ఛానల్ అయితే నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఈ మీదట మన ఛానల్లో వీడియోస్ అయితే రావన్నమాట, ఓకేనా? ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఒక ఇద్దరు ముగ్గురు కొన్ని కామెంట్ చేస్తారనమాట, మీ ఛానల్ మూసేయండి అది ఇది అనేసి. సో నేను దీని గురించి నేను లాస్ట్లో మాట్లాడతాను. ఫస్ట్ అయితే జాబ్స్ ఏమున్నాయి, ఓకేనా, ఎవరు ఎలిజిబిలిటీ ఉంది, సో వాటి గురించి చూసేద్దాం. ఆ తర్వాత కావాల్సింటే నేను దాని గురించి అయితే మాట్లాడతాను, ఓకేనా? లాస్ట్లో వినండి. ఫస్ట్ జాబ్ గురించి చూడండి, ఆ తర్వాత లాస్ట్లో ఏం చెప్పాను, వాళ్ళు ఏం కామెంట్ చేస్తారు, నేను ఎందుకు ఛానల్ మూసేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది అనమాట, ఓకేనా? ఇంకా let's start the video. First అయితే ఈ వీడియోని చూడండి, తర్వాత అయితే మాట్లాడదాం. First one, we have an urgent requirement following positions. Department production, designation junior engineer and engineer, experience వచ్చి రిక్వైర్డ్ 3 to 7 years అడుగుతున్నారు. Salary as per market standard, qualification BE mechanical, DME degree, location Sri City Tada. Contact number Sharath sir HR 9787472373, Sharath Kumar 2024 oeipill@gmail.com. Job description: production planning, material requisition, generate for production line. Note: fabrication and sheet metal experience is added advantage. ఈ క్వాలిఫికేషన్ ఉంటే మీకు తొందరగా తీసుకునే అవకాశం అయితే ఉంటుంది, కొంచెం గుర్తించండి. పైన మీకు ఫోన్ నెంబర్ ఉంది, అలాగే మెయిల్ ఐడి కూడా ఉంది, దాని ద్వారా మీరైతే అప్రోచ్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Ramky IT and non IT job placements, top MNC hiring, technical support role, location Hyderabad, role వచ్చి టెక్నికల్ సపోర్ట్, శాలరీ వచ్చి 2.4 lakhs per annum, freshers కూడా ఎలిజిబుల్. ఎలిజిబిలిటీ వచ్చి ఎనీ గ్రాడ్యుయేట్ 2021 నుంచి 2025 వరకు పాస్వర్డ్స్ అయితే ఉండాలి. రిక్వైర్మెంట్ వచ్చి ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. అలాగే ఇంటర్వ్యూ ప్రాసెస్ వచ్చి విత్ ఇన్ 1 వీక్లో ఉంటుంది. అలాగే అర్జెంట్ రిక్వైర్మెంట్ అడుగుతున్నారు. Apply now, send your resume today, contact us 9494074083, ఓకేనా? దీనికైతే మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇందులో ఇంకోటి ఉంది, అదేం చూద్దాం. కంపెనీ ఇన్ఫోసిస్, ఎక్స్పీరియన్స్ 1 or 2 years ఉన్నా పర్వాలేదు. సిటీసీ వచ్చి 6.50 lakhs per annum అంటున్నారు. మ్యాక్సిమం ప్రాసెస్ టైం వచ్చి 20 డేస్ చేస్తారు.
అలాగే జెన్యున్ ఎక్స్పీరియన్స్ ఓన్లీ, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. August 13th walk in drive అయితే ఉంటుంది. సేమ్ డే 2 రౌండ్స్ అయితే ఉంటాయి ఇంటర్వ్యూ. లొకేషన్ వచ్చి హైదరాబాద్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ వచ్చి 9494074083, ఓకేనా. కొంచెం శాలరీ ఎక్కువ ఉంది కాబట్టి ఇదేంటో కరెక్ట్ కనుక్కొని వెళ్ళకైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. We are hiring work from home ఫీమేల్స్కి only. Ramk job placements, join us. Position HR recruiter. Phone number చూడొచ్చు 9904379862 8. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇవి ఈరోజు షెడ్యూల్లో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. ఇవే ఉన్నాయి గ్రూప్లో. సో మీదంతా వేరే వేరేగా ఉన్నాయి, అవి నచ్చదు నాకు, అందుకే దీని గురించి నేను చేశాను. సో ఇంకా ఛానల్ ఎందుకు మూసేస్తున్నానంటే, నిన్న నేను ఒక వీడియో చేశాను కదా CCL company గురించి, అలాగే ఇంకో దాని గురించి. నేను ముందుగా కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేసి ఆ తర్వాత నేను మీకు జాబ్ గురించి చెప్పాను కదా. సో మన సబ్స్క్రైబర్లు, ఓకేనా, వాళ్ళు పెట్టిన కామెంట్స్ ఏంటంటే, గుర్రప్ప అంట, గుర్రప్ప ఓకే, ఒక ఆయన చూస్తే ఆయన పెద్ద ఉన్నాడు చూడబోతే, ఇక్కడ చూస్తాం కదా పెద్ద ఆయన కనిపిస్తున్నాడు ఆయన, ఓకేనా. ఈయన ఏమిటారు అంటే ఇక్కడ వేస్తున్న మళ్ళీ కామెంట్ చెక్ చేసుకోవచ్చు. శృతి తప్ప ఇందులో ఏమీ లేదు, మీ ప్రయోజనం కొరకు మమ్మలను వాడుకుంటున్నారు. ఓకే ఓకే, ఎందుకంటే ఇది కష్టం, ఇందులో స్పేస్ లేవు, ఓకేనా. స్పెల్లింగ్స్ ఓకే అన్న మేనేజ్ చేస్తున్నాడు, నో ప్రాబ్లం. మీ ప్రయోజనం కొరకు అంటే మీ అనేది స్పేస్ రావాలి, ప్రయోజనం అక్కడ స్పేస్ రావాలి, కొరకు స్పేస్ రావాలన్నమాట. మమ్మల్ని వాడుకుంటున్నారు అన్నారు. నిజమే, కరెక్ట్ అన్న గురప్పన్న, సూపర్ చెప్పారు మీరు, 100% చెప్పారన్నమాట మీరు. ఎందుకంటే మీ వల్ల నాకు వచ్చే పర్ మంత్కి యూట్యూబ్ ఇన్కమ్ ఎంత తెలుసా మీకు? మినిమం నాకు 50,000 తగ్గదనమాట, ఓకేనా. తక్కువ తక్కువలో ఒక 40,000కైనా తగ్గదనమాట. సో నేను ఇలాంటి వీడియోలు మీకు చేసి మీకు ప్రొవైడ్ చేసి మీ గురించి మీ వల్ల నాకు వచ్చే ఇన్కమ్ తెలుసా పర్ మంత్కి నా శాలరీ 30,000 అయితే నాకు వచ్చి యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ నాకు 50,000, ఓకేనా. కరెక్ట్ చెప్పారనమాట. సరే ఈయన ఓకే, ఈయనేదో అన్నారనమాట. ఇంక ఎవరో ఒక అంట లక్ష్మీ పిన్నాయి అంట, కామెంట్ ఫోటో తీస్తాను, ఎవరిని కనబట్టలేదు. ఇంకొక అడుగు ముందుకేసి మీ ఛానల్ని మూసేయండి, మీ ఛానల్ క్లోజ్ చేసేయండి, సీసీల గురించి మీకు చెప్పతున్నాను కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అన్నట్టుగా ఒకరు మూడు కామెంట్ చేశారనమాట. సరే ఓకే, అది వాళ్ళకి నచ్చలేదు, ఇంతకుముందు ఇంటర్వ్యూకి వెళ్ళలేదని ఇబ్బంది పడ్డారేమో కాబట్టి అనడంలో తప్పులేదు, సరే నేను దాన్ని కూడా అగ్రి అవుతాను అనమాట. కాకపోతే వీళ్ళు చెప్పిన కామెంట్ ఏం తెలుసా, ఛానల్ని మూసేయమన్నారనమాట.
లక్ష్మీ పిన్న అయిన వాళ్ళు కావాలంటే నేను చేశాను కదా ఒక వీడియో, ఈ వీడియోకి ముందు ఆ వీడియో చూసి కింద కామెంట్ చూడండి, వాళ్ళు ఏం చేస్తుంటారు. నేను కోపం వచ్చి నేను హైడ్ చేశాను దాన్ని, అంటే వాళ్ళ మెయిల్ అనేది బ్లాక్ చేశాను, మీకు చూపించుకోవచ్చు. అందుకే ఇక్కడ నాకు చూపించట్లేదు ఆ కామెంట్. మీకు నచ్చకపోతే మీరు చూసడం మానేయండి సార్, ఓకేనా? ఆవిడ లక్ష్మీ పిన్నే అంటే అది లేడీస్ పేరా జెంట్స్ పేరా నాకు అర్థం కావట్లేదు. లక్ష్మి అంటే లేడీస్ పేరు వస్తుంది అనమాట. సరే, ఎవరైనా కానీ మేడం గారు లేకుంటే సార్ గారు, మీరు నా ఛానల్ నచ్చకపోతే, నా వీడియో నచ్చకపోతే మీరు దయచేసి అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మిమ్మల్ని ఎవరిని ఫోర్స్ చేయరు, ఉండండి చూడండి నా వీడియో చూడండి చెప్పేసి ఎవరు ఫోర్స్ చేయరు. కొన్ని వీడియో చాలామంది నచ్చవు. మీకేంటి, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు వేరే వాళ్ళు వీడియోస్ ఇలా ప్రాంక్లు చేస్తారు కదా, శ్రీకాంత్ అన్న, ఆయన మొన్న మూవీ కూడా చేశాడు, ఓకేనా? ఆయన ఒక నంద్యాల అమ్మాయిని, ఎవరినో ఒక అమ్మాయిని, అది నిజంగా చీట్ చేశారా ఏమో మనకు తెలియదు, కానీ చాలా ఇదిగా ఆ అమ్మాయి బాధపడతామంటే నేను కింద ఇలాగే వార్నింగ్ ఇచ్చా, మర్యాదగా నేను ఛానల్ స్టాప్ చేయండి, లేకపోతే కనీసం ఆ వీడియోని డిలీట్ చేయండి, ఆవిడ మాడబకండి అని చెప్పి. కానీ వాళ్ళ మధ్య ఏం జరిగిందో మనకి తెలీదు, ఓకేనా? ఏదో సామెత ఉంటుంది కదా, పొగలేంది సారీ నిప్పులేంది పొగ రాదు ఏదో అంటారు కదా, అట్లాగా ఆ అమ్మాయి ఏం చేయకపోతే ఇతను అలా అంత దూరం వెళ్తాడు, ఓకేనా? సరే, నేను అలా కామెంట్ చేశాను, వాళ్ళు ఆపేశారా? అతను అసలు కామెంట్ రిప్లై కూడా ఇవ్వాల. నేను మీరు నన్ను తిట్టినా తిట్టకపోయినా, ఓకేనా, చూసి చూడకపోయినా రిప్లై ఇస్తే, మీరు కామెంట్ ఇస్తే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను అనమాట, ఓకేనా? సో ఇప్పుడు ఛానల్ మూసేయమంటారా, లేకంటే కంటిన్యూ చేయమంటారా, లేకుంటే వేరే కంటెంట్ ఏమైనా చేసుకోమంటారా? దీని కింద ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. లక్ష్మీ పిన్నయ్య గారు, అలాగే ఇవరు మురుగప్పన్న, మీరిద్దరు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే ఛానల్ కింద కామెంట్ చేయండి, నేను మీ దాన్ని ఫాలో అవుతాను అనమాట, ఓకేనా? ఈ గురప్పన్న గారు, లక్ష్మీ పిన్నయ్య గారు, మీ క్వాలిఫికేషన్ ఏంటో నాకు తెలియదు, కానీ ఒక విషయం చెప్తుంది చూడండి, ఒకటి కాదు రెండు చెప్తుంది చూడండి. ఫస్ట్ పాయింట్, ఛానల్ మూసేయమనే హక్కు కానీ మీకు చెప్పే అర్హత కానీ మీకైతే లేదనమాట, ఓకేనా? ఇది నా ఛానల్, నేను ఎంతో కష్టపడి ఇప్పుడు దాకా బిల్డ్ చేస్తాను. 2.5 ఇయర్స్గా నేను ఎన్నో రాత్రులు ఫస్ట్లో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు వర్క్ తెలియక, ఎలా చేయాలో తెలియక, ఎవరు చెప్పించక నానా సంకల్ నాకి, ఓకేనా? రాత్రి నేను 8 o'clock ఇంటికి వస్తే 10 వరకు నేను వర్కౌట్ చేస్తాను అనమాట. ఆ పేపర్లో నేను రాసిన డైరీలో రాసుకున్నవన్నీ ఇంకా ఇంకా అట్టనే బీరులో అయితే ఉన్నాయన్నమాట. ఎంతో కష్టపడి నేను ఈ స్టేజ్కి వచ్చి ఇక్కడ మన వల్ల ఎంతో కొంతమందికి, 10 మందికి, ఇద్దరికి, ఒక్కరు చెప్పని చూద్దాం, ఉపయోగపడతారు అని చెప్పి నేను ఈ కంటెంట్ తీసుకొని చేస్తూ ఉన్నాను అనమాట. నేను కంటెంట్ మార్చా అనుకో, ట్రోల్ చేసుకుంటా, లేకుంటే వ్లాగ్స్ చేసుకుంటా, సొల్లు కబుర్లు చెప్పుకుంటా, అవే వాటికి ఎక్కువ వస్తున్నాయి వ్యూస్. కావాలి మీరు చెక్ చేయండి. నేను దీనికి సంబంధించిన వీడియో రేపు చేస్తాను. ఈరోజు సండే కదా, ఈ రోజు ప్రిపేర్ చేసి రేపు వెళ్తాను అనమాట. ఆ వీడియో చూడండి. నేను చెప్తాను, ఈ వీడియో రేపు వచ్చే వీడియో మాత్రం తప్పనిసరిగా చూడండి. ఈ వీడియో చూడండి చూడకపోయినా రేపు వచ్చే వీడియో మాత్రం తప్పనిసరిగా చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఓకేనా? ఇంత కష్టపడి చేసే ఛానల్ని మీరు నేను మూసుకోవాలనా? ఇప్పుడు కాబట్టి నేను ఈ ఛానల్కి నాకు రూపాయి రాకపోయినా కానీ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ దగ్గర దగ్గర 40,000 పెట్టేస్తాను నేను ఇన్వెస్ట్మెంట్. తెలుసా మీకు? మీకు నచ్చకపోతే మాడు భార్యండి, చూడబాకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి. ఎక్కడైతే మీకు మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు, మనకున్న క్వాలిఫికేషన్ ఎంత ఉంటుంది మహా అంటే ఒక 8th ఒక 9th 10th ఉంటుంది. అది కూడా పాస్ అయ్యింటారా? లేదు. జాబ్ కోసం వస్తారా? రారు. చేస్తారా? చెయ్యరు. ఓకేనా? ఇన్ని పెట్టుకొని మీరు నా ఛానల్ మూయమంటారు మీరు? నాకు అర్థం కాదు. సెకండ్ పాయింట్, సీసీఎల్ కంపెనీ గురించి మీకు ఏం తెలుసు చెప్పు? ఏం తెలుసా? వాళ్ళే కాదు మిగతా కూడా తెలుసా సీసీఎల్ కంపెనీ గురించి? సీసీఎల్ కంపెనీలో మా ఓన్ బ్రదర్ పనిచేస్తున్నాడు. అతను చేరినప్పుడు శాలరీ తెలుసా అతనికి? 7,000. ఇప్పుడు శాలరీ తెలుసా? 22,000. ఎంత పెరిగింది చూసారా? ఎంత కష్టపడి ఉంటాడు. మాకు ఆ కంపెనీ పోవాలంటే మా అన్న పనిచేసే కంపెనీలో వానాకాలంలో 5 మంత్స్ వరకు అతను పోనాడికి దగ్గర దగ్గర 25 కిలోమీటర్లు పోవాల్సింది అనమాట. రాను 25 కిలోమీటర్స్ ఒక రోజుకి 100 రూపాయలు పైన అయిపోతుంది అన్నమాట పెట్రోల్. అంత కష్టపడి చేశాడు కాబట్టి ఈరోజు మా అన్న ఒక మంచి పొజిషన్కి వచ్చాడు. సో ఇంత శాలరీ తీసుకుంటున్నాడు అనమాట. ఆయనకి లోన్ ఆఫర్స్ అని, శాలరీ బేస్ పైన క్రెడిట్ కార్డ్స్ అని అవి ఇవి ఆఫర్లు కూడా వచ్చాయి. నువ్వు వాటిని మేనేజ్ చేయలేవన్నా మీకు అది తెలియదు అని చెప్పేసి నేను వద్దని చెప్పేస్తాను అనమాట. ఓకేనా? ఇది సీసీఎల్ కంపెనీ గురించి అనమాట. సీసీఎల్ కంపెనీ ఒకటే కాదు, సీసీఎల్ కావచ్చు, అపాచీ కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ముందు మనం కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేయకపోతే మనకు ఉద్యోగం రాదు, శాలరీ అంత మంచి రాదు. ఓకేనా? మన ఊరికి తిరిగేసి మనకు శాలరీ వచ్చేయాలంటే కుదరదు. ఓకేనా? ఇంట్లో వాళ్ళు మన ఫుడ్ పెడతారు, మన కన్నా పాపానికి తప్పదు, బిడ్డ మీద ప్రేమతో అన్నం పెడతారు. కానీ కంపెనీ అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిఫికేషన్ ఉండాలి, సెకండ్ టైం జాబ్లో చేరాలి. జాబ్ చేరేసి గొప్పతనం కాదు, జాబ్లో చేరి కంటిన్యూగా వర్క్ చేయాలి, చేసి చూపించాలి, ఓపికగా ఉండాలి. ఓకేనా? ఎంత కష్టం వచ్చినా కంపెనీ వీడి పోకూడదు. తక్కువ శాలరీ వస్తుంది ఫస్ట్. నీకు పోగా నువ్వు పెద్ద తోపు అనేసి నీకు శాలరీ ఇంత ఇంత ఇచ్చారు, తక్కువ ఇస్తారు. నువ్వు వర్క్ ఫ్రమ్ చేసి చూపించు, ఆటోమేటిక్ శాలరీ ఎత్తుకుంటే అదే వస్తుంది. మన క్వాలిఫికేషన్ అంటే జాబ్ కూడా ఎత్తుకుంటే అదే వస్తుంది. ఓకేనా? నా క్వాలిఫికేషన్ లేదు, నా క్వాలిఫికేషన్ జస్ట్ ఇంటర్ కూడా నేను ఫెయిల్ తెలుసా మీకు? అదే ఇంతకుముందు చెప్పున్నాను. ఓకేనా? <clears throat> Intermediate కూడా నేను ఫెయిల్.
ఎందుకు నీ జాబ్ నేను చేస్తున్నానంటే నాకు తెలుసు అనమాట. జాబ్ కోసం ఎన్నో కష్టాలు పడి హైదరాబాద్కి వెళ్ళున్నా, బెంగళూరుకి వెళ్ళున్నా, అక్కడ సెట్ ఒక, అక్కడ ఫుడ్ సెట్ ఒక, రూమ్ సెట్ ఒక, రూమ్కి 5-6 వేలు కట్టుకుని నా బాధలు పడలేక నేను తిరుగుని వచ్చేసాను అనమాట. వచ్చేసి నేను ఇక్కడ సెటిల్ అయిపోయాను. ఓకేనా? ఇలాంటి బాధలు మన ఫ్రెండ్స్ పడకూడదు. ఓకేనా? మన వాళ్ళు ఎంత కొంత ఎంత సహాయం చేద్దాం. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయి, వస్తాయి, నిదానంగా వస్తాయి. ఇప్పుడు 2.5 ఇయర్ అయిపోయింది, రాలేదు. ఇప్పుడు కాడికి ఎంత వస్తుంది మహా అంటే $90 కూడా రాలేదు. ఇంకా $100 వస్తే కానీ పేమెంట్ తీసుకోలేం. ఆ వస్తే ఆ ట్యాక్స్ అని అది ఇది అని చెప్పేసి ఎంత వస్తుంది చేతికి తెలియదు అనమాట. నేను పని లేక చేసేది ఫ్రెండ్స్. మీకు ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. మీరు మారరు, మీరు మారరు, కానీ నేను మారిపోతాను. ఓకేనా? ఛానల్లో ఇంక రేపటి నుంచి వచ్చే వీడియోస్ చూడండి ఎలా ఉంటాయో. రేపు నుంచి వచ్చే వీడియోస్ చూడండి. మీకు నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోతా ఉండండి, నాకు అభ్యంతరం ఏం లేదు. ఇప్పుడు ఈ జాబ్స్ గురించి ఎలాగైతే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారు, అలాగే కామెడీ గురించో లేకుంటే వ్లాగ్స్ గురించి చేస్తాను కదా, దాని లైక్ చేసే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు వస్తారు, చూస్తారు. పేమెంట్ యూట్యూబ్ ఎలాగో పేమెంట్ సమయానికి ఇది ఎప్పటికో ఇస్తుంది. వచ్చివరాని నేను ఖాళీ టైంలో చేసుకుంటూ ఉంటాను. ఓకేనా? ఇది నేను చెప్పదలుచుకుంది అనమాట. మీకు ఎవరికన్నా వీలే కాదు, నాకు ఎవరు అసలు బ్యాడ్ కామెంట్స్ రావన్నమాట. ఎవరో ఒకరు వీళ్ళు వాంటెడ్గా చేస్తున్నారా లేకుంటే ఛానల్ని బ్యాడ్ చేయడం చేస్తున్నారా అర్థం కావట్లేదు. మీరు బ్యాడ్ చేసినా గుడ్ చేసినా, మీరు బ్యాడ్ చేస్తే మాత్రం నా ఛానల్ బ్యాడ్ అయిపోదు, మీరు గుడ్ చేస్తే మాత్రం నా ఛానల్ హైకి వెళ్ళిపోదు. ఓకేనా? నేను చేసే వీడియోస్లో కష్టం ఉంటుంది అనమాట. ఆ కష్టపడితేనే మనకి రీచ్ వస్తుంది అనమాట. ఒకప్పుడు నన్ను 1000 మంది సబ్స్క్రైబ్ చేస్తే చాలు మానిటైజేషన్ అనుకున్న వాడిని. ఇప్పుడు నేను దగ్గర దగ్గర 6000 దాటేసి 10,000 దగ్గర ఉన్నాను అనమాట. అంటే ఊరిని వచ్చేస్తారు సబ్స్క్రైబర్లు, తెలుస్తుంది అనమాట. ఎవరికైతే నిజంగా జాబ్ కావాలో, అంటే మనకి ఇంటి పరిస్థితి బాగాలేదు, ఏదో ఒక జాబ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలనుకుంటే చూస్తావా, వాళ్ళు నా సబ్స్క్రైబర్ మొత్తం వాళ్ళే. 100 మందిలో ఒక 10 మంది అలా ఉంటారనమాట. అలాగా 6000 మందికి ఒక 60 మంది 100 మంది ఉన్నా కానీ పర్వాలేదు. ఓకేనా? దయచేసి నా ఛానల్ కాదు ఏ ఛానల్కి ఛానల్ మూసేయండి, మీరు తోపులా మీరు తురులా అంటే ఎవరు పట్టించుకోరు. ఓకేనా? ఎవరు పట్టించుకోరు, అది గుర్తుపెట్టుకోండి. టైం వేస్ట్ చేసుకోబాకండి, సరేనా? నా ఛానల్ చూసే ఆ టైము ఇంకో ఛానల్ స్పెండ్ చేయండి. నా వల్ల మీకు యూజ్ లేదు కదా, ఇంకో ఛానల్ ద్వారా మీకు యూజ్ రావచ్చేమో. ఒకవేళ నేను చెప్పే వీడియో జాబ్స్ వీడియోస్ కన్నా కానీ పక్కన వాళ్ళు చెప్పే జాబ్ వీడియోస్లో ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ బాగుంటుందేమో, మీ 10th inter ఉన్న క్వాలిఫికేషన్కి జాబ్ దొరికే అవకాశం ఉంటుందేమో. ఓకేనా? చూడండి, ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? అంతేగాని ఉచిత సలహాలు మాత్రం ఇవ్వద్దు. ఇక్కడ వినడానికి కానీ చేయడానికి కానీ ఎవరు లేరు. అందులో నేను అసలే లేను. నేను ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ లేకపోతే యూజ్లెస్ కామెంట్స్ చూసే అంత టైం నాకు లేదు. నాకు అసలు ఎంత బిజీ అనేది నాకు మాత్రం తెలుసు అనమాట అది. ఓకేనా? ఇన్కమ్ లేదు ప్రస్తుతానికి, ఓకే, అంత బిజీ దానికి వస్తుంది, నిదానం వస్తుంది. ఓకేనా? ఒకప్పట్లో నా శాలరీ కూడా నేను వచ్చిన డ్రైవింగ్ ఫీల్డ్లో ఒకప్పుడు నా శాలరీ తెలుసా, రోజుకి 300 రూపాయలు లెక్కన ఒక నెలకు వచ్చి, అది కూడా డైలీ పేమెంట్ లెక్క అనమాట. కంపెనీనే కానీ డైలీ పేమెంట్ లెక్కన ఇస్తామయ్యా, చేసే లేక మానే అన్నారు. సచిన్ గుమ్మ చేరా, ఎందుకు 7300 సంథింగ్ ఏదనమాట. అక్కడ నుంచి నేను దగ్గర దగ్గర నేను 30K అనమాట ఇప్పుడు నా శాలరీ. అప్పుడు మీకు అర్థం చేసుకోండి.
ఓకేనా? ఎంత ఎంత కష్టపడి ఉంటానో ఈ 2 రోజులు. బయటికి వెళ్ళినప్పుడు నిద్ర ఉండదు, తిని సమయానికి తిని ఉండదు, వాళ్ళు పెట్టినప్పుడు తినాలి, లేకుంటే మన డబ్బులు తినాలి, లేకుంటే పస్తులు కొన్ని రోజులు కూడా ఉన్నాయన్నమాట డబ్బులు లేక. ఓకేనా? బయట లైఫ్ గడవటం అనేది అంటే లైఫ్ని ఎలా లీడ్ చేయాలనేది ఇంకా తెలియదు అనమాట చాలా మందికి. ఇలా కామెంట్ చేసే వాళ్ళకి ఇంకా తెలియదు అనమాట. తెలుస్తుంది, దానికి తెలుస్తుంది అనమాట, వాళ్ళు కూడా దారికి వస్తారు. సరే, ఇవన్నీ ఫ్రెండ్స్ లాస్ట్ పాయింట్. ఓకేనా? సరే, నేను ఛానల్ మూసేమారు కదా, ఛానల్ కంటెంట్ పెట్టద్దు అంటున్నారు కదా, సరే ఓకే, నేను మానేస్తాను. ఎవరైతే ఈ ఇద్దరున్నారు కదా, మురుగప్ప ప్లస్ చిన్న లక్ష్మీ చిన్న ఉన్నారు కదా, మీరిద్దరు ఒక ఛానల్ ఓపెన్ చేసి ఏదైనా ఒక కంటెంట్ తీసుకోండి, ఏదైనా సరే సిల్లీ కంటెంట్ కూడా తీసుకోండి, జస్ట్ క్యాజువల్ కంటెంట్ తీసుకోండి. తీసుకొని మీరు ఒక్కరి ఛానల్ రన్ చేయండి చూద్దాం. షూటింగ్ మీదే ఉండాలి, ఎడిటింగ్ మీదే ఉండాలి, తమ్నేల్స్ కానించి వచ్చే కామెంట్ రిప్లై కానించి ప్రతి ఒక్కటి మీరే చేసి చూపించండి. ఎక్కువ వీడియోలు బెల్ల 100 కూడా బెల్ల, ఒక 50 వీడియోలు చేసి పోస్ట్ చేయండి. ఆ లింక్ నా ఇన్స్టా ఐడి ఉంది కదా, కనిపిస్తుంది కదా, balasmart143, దానికి షేర్ చేయండి. ఓకేనా? నేను ఆ లింక్ దాన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాను. మీ వీడియోస్ని అది పని టైం స్పెండ్ చేసుకుని చూస్తాను, చూద్దాం ఏమాత్రం చేస్తారు, అది చేయగలరా లేదా అనేది చేసి చూపించండి, మాట్లాడదాం. ఓకేనా? Thanks for watching friends. రేపు నుంచి అయితే కంటెంట్ అయితే మ్యాక్సిమం అయితే మారిపోవచ్చు. ఓకేనా? రేపైతే ఒక వీడియో వస్తుంది అనమాట. మీకు చెప్పారు కదా, దానికి నేను ఏ వీడియో కూడా ఇప్పుడు చెప్పను. నేను ఆల్రెడీ నాకు ప్లానింగ్ 2 3 రోజుల నుంచి ప్లానింగ్ ఉంది. నేను అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేయాలి. నేను చూపిస్తాను క్లియర్గా నా ఛానల్కి వాళ్ళ ఛానల్కి ఏంటి ఇది అనేది. అలాగని వాళ్ళు తక్కువ చేయడం చూడడం కాదు, ఒక్కొక్క ఛానల్ కంటెంట్ ఒకలా ఉంటుంది అనమాట. సో దానికి నా దానికి డిఫరెన్స్ చూడండి. నా ఛానల్ వల్ల మీకు యూజ్ ఉందా, లేకుంటే వాళ్ళ ఛానల్ వల్ల మీకు యూజ్ ఉందా, వాళ్ళకి ఎందుకు అన్ని లక్షలు యూజ్ వస్తుంది, నాకెందుకు కనీసం 1000 కూడా రావట్లేదు అనేది తెలుస్తుంది అనమాట. తర్వాత నేను లాస్ట్ కూడా ఒక కంక్లూజన్ అనేది మీకు ఇస్తాను. ఓకేనా? ఆ తర్వాత చూద్దాం. Okay friends, bye, thank you.
Audio Jungle.